Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి pawan kalyan సతీమణి అన్నా లెజ్నోవా తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సంగతి తెలిసిందే. తిరుమలకు విచ్చేయడమే కాకుండా శ్రీవారికి తలనీలాలు కూడా సమర్పించారు. అయితే కొందరు మాత్రం పవన్ సతీమణి అన్నా లెజ్నోవాపై సోషల్ మీడియాలో ట్రోలింగ్కు పాల్పడుతున్నారు. అయితే అన్నా లెజ్నోవాపై జరుగుతున్న ట్రోలింగ్పై జన సైనికులు, కూటమి శ్రేణులు, మెగా అభిమానులు మండిపడుతున్నారు. తాజాగా అన్నా లెజ్నోవాపై జరుగుతున్న ట్రోలింగ్ను కాంగ్రెస్ ఎమ్మెల్సీ ప్రముఖ నటి vijayashanthi ఖండించారు. పవన్ సతీమణి అన్నా లెజ్నోవాపై కొందరు కామెంట్ చేస్తూ ట్రోల్ చేయడం అత్యంత దారుణమని పేర్కొన్నారు. ఈ మేరకు vijayashanthi ఎక్స్లో పోస్ట్ చేశారు. దేశంగాని దేశం వచ్చి పుట్టుకతో వేరే మతం అయినప్పటికీ హిందూ ధర్మాన్ని విశ్వసించిన మహిళ A P deputy C M Pawan Kalyan సతీమణి అన్నా లెజ్నోవా గారిపై కొందరు కామెంట్ చేస్తూ ట్రోల్ చేయడం అత్యంత దారుణమన్నారు. అనూహ్యంగా జరిగిన దురదృష్టకర అగ్ని ప్రమాదం నుంచి వారి కుమారుడు బయటపడినందుకు ఆ విశ్వాసాన్ని నిలబెట్టిన నిలువెత్తు దైవం మన శ్రీ వెంకటేశ్వరునికి కృతజ్ఞతగా తిరుమలలో శ్రీవారిని దర్శించుకుని తలనీలాలిచ్చి అన్నదానం ట్రస్ట్కు విరాళం సమర్పించి సేవ కూడా చేశారు. సాంప్రదాయాన్ని గౌరవించిన అన్నా లెజ్నోవాను ట్రోల్ చేసే వారికి తప్పు అని చెప్పక తప్పడం లేదు అని vijayashanthi ఎక్స్లో పేర్కొన్నారు. ఇక ఇటీవల సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో తన కుమారుడు మార్క్ శంకర్ సురక్షితంగా బయటపడడంతో తిరుమల శ్రీవారిని దర్శించుకోవాలని అన్నా లెజ్నోవా నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలోనే ఇండియాకు వచ్చిన వెంటనే తిరుమలకు వచ్చారు. అన్నా లెజ్నోవా ఆదివారం సాయంత్రం రేణిగుంట విమానాశ్రయం చేరుకున్నారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో తిరుమలకు వచ్చారు. తిరుమలకు చేరుకున్న అన్నా లెజ్నోవా అన్య మతస్థురాలు కావడంతో గాయత్రి సదనంలో టీటీడీ ఉద్యోగుల సమక్షంలో డిక్లరేషన్ పత్రాలపై సంతకం చేశారు. ఆ తర్వాత తిరుమలలో శ్రీ వరాహ స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం పద్మావతి కళ్యాణకట్టలో అన్నా లెజ్నోవా తలనీలాలు సమర్పించి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఆదివారం అన్నా లెజ్నోవా తిరుపతిలో బస చేశారు. సోమవారం వేకువజామున తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చిన అన్నా లెజ్నోవాకు వైకుంఠ క్యూ కాంప్లెక్స్ వద్ద టీటీడీ అధికారులు స్వాగతం పలికారు. అనంతరం అన్నా లెజ్నోవా సోమవారం వేకువజామున శ్రీవారి సుప్రభాత సేవలో పాల్గొన్నారు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. శ్రీవారి దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం చేశారు. ఆలయ అధికారులు ఆమెకు శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. శ్రీవారి ఆలయం నుంచి బయటకు వచ్చిన ఆమె అఖిలాండం వద్దకు చేరుకుని కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు.